ఇప్పుడు ఈ వన్ ఇయర్లోనే వ్యతిరేకత కూడగట్టుకుందా జనాల నుంచి Congress ప్రభుత్వము?
ఈ వన్ ఇయర్లోనే వ్యతిరేకత మీరు ఏమి పెట్టి కొలుస్తున్నారు, ఎందుకు అనుకుంటున్నారు? ఇప్పుడు వన్ ఇయర్లో అనుకుంటున్నావు కదా నువ్వు, అసలు ఎలక్షన్ జరిగినప్పుడు వ్యతిరేకత లేదా?
రైతు బంధు ఇవ్వని
వన్ ఇయర్ ఎందుకు, మొదటి రోజు కూడా వ్యతిరేకతే ఉండే. ఎన్ని వచ్చినాయి? ముప్పై తొమ్మిది పర్సెంట్ వచ్చినాయి. అంటే అరవై ఒకటి వ్యతిరేకం అప్పుడే ఉన్నారు కదా. అరవై ఒకటి నుంచి ఇప్పుడు ఎంత పెరిగింది? ఇంకో ఒకటో రెండో మూడో పెరిగింది అంతేగాని అసలే ఆ సిక్స్టీ వన్ పర్సెంట్ మాకు వ్యతిరేకమే. ముప్పై తొమ్మిది పర్సెంటేగా వచ్చింది Congress పార్టీకి.
బీఆర్ఎస్.
Congress పార్టీకి ముప్పై తొమ్మిదే, అంటే అరవై ఒకటి బయట ఉన్నట్టే కదా.
ఓకే,
మరి అంతా వ్యతిరేకులే. ఎందుకంటే వంద శాతం ఒక పక్షాన ఉండటం అనేది అది ఎప్పుడు జరగదు. అట్లాగే ఇప్పుడు ఒక సంఘటన కారణంగా Congress మీద వ్యతిరేకత పెరిగిందని మనం ఎలా అంటున్నామో, వన్ ఇయర్ తర్వాత మరొక సంఘటన జరుగుతుంది, దానివల్ల బీఆర్ఎస్ మీద వ్యతిరేకత పెరగచ్చు, లేదా బీజేపీ మీద పెరగచ్చు, లేదా Congress Congress మీద అభిమానం పెరగచ్చు. ఇవి అభిమానము వ్యతిరేకత అనేది ఏంటంటే ఇవి హెచ్చు తగ్గుల్లో ఒక నీటి తరంగాల్లాగా అలా అలా పోతుంటాయి తప్పితే ఎప్పుడూ ఒకలా ఉండవు. అందువల్ల ఎలక్షన్స్ అంటే ఇంకో నాలుగు సంవత్సరాలు ఉన్నాయి, ఇందులో అనేక మార్పు చేర్పులు జరుగుతాయి. తర్వాత రేవంత్ రెడ్డి గారిని Congress పార్టీ వదులుకుంటుందని నేను అనుకోను. Congress పార్టీ నిజానికి ఇంత హోప్స్ లేవు. ఎటు తిరిగి టీఆర్ఎస్ అధికారంలోకి వస్తేనే ఎక్కువ భాగం నమ్మారు. కానీ జస్ట్ కొద్ది థర్టీ నైన్ పర్సెంట్ తోటి సీట్లు ఎన్ని వచ్చినాయండి? అరవై మూడా?
ఇరవై నాలుగు.
అంత అరవై నాలుగే. ఆ జస్ట్ కొద్ది మెజారిటీ తోటి మరి సీనియర్లందరినీ కూడా మేనేజ్ చేసుకొని వాళ్ళందరినీ కలుపుకొని సాధించి ముఖ్యమంత్రి కాగలిగాడంటే అతను రాజకీయంగా సమర్థుడనే అనిపిస్తోంది.
ఓకే.